నిత్యేన స పితుః పితా సదా ధామన్యైరయంత.
కరెక్టే పోసిల్లు పథకం బరాబరే. కాకపోతే ఏంటంటే మనం నచ్చినట్టు కట్టుకునేసరికి ఈడ వచ్చిన ప్రాబ్లం అది.
మీరు
అందుకోసమని మిమ్మల్ని కన్సల్ట్ కావడం జరిగింది.
మహేష్ వేషాల మహేందర్, సుకన్య ఎల్ఎల్బి లాయరు, మున్నూరు కాపు పటేల్,
మహేందర్. రే.
రేయాన్ష్ పటేల్.
రేషాద్ పటేల్. ఐదు వేల ఇరవై ఐదో తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు మనం ఇక్కడ రామన్నపల్లి, జమ్మికుంట మండలం, కరీంనగర్ జిల్లాకు వచ్చిన మనం. అయితే ఇక్కడ జరిగే ఇన్సిడెంట్ ఏంటంటే ఒకసారి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. నా పేరు దామోదర్ అంజన వాస్తాత్ర జ్యోతిష నిపుణుని. చూడకుండా కొలతలతోటి నిరూపణ చేసేది. ఇక్కడ వీళ్ళ నుండి చెప్పిలు కానీ లోకాన్ని చెప్పడానికి మళ్ళీ ఒకసారి నేను అడుగుతానా, వీళ్ళు ఎస్ఆర్ నో అని కూడా ఖచ్చితంగా చెప్పే అవకాశాలు బాగుంది. వీళ్ళు ఎస్ఆర్ నో అని కూడా ఖచ్చితంగా చెప్పే అవకాశాలు బాగుంది. ఇల్లు నెంబర్ వన్ ఉన్నదని వచ్చిందబ్బా.
ఉమ్,
అంటే ఇది పథకానికి కుదిరిన ఇల్లు. ఇది పథకానికి వేసిన ఇంజనీరింగా
ఉమ్. పథకానికి.
పథకమే.
పథకానికి అయితే ఏంటంటే అది ముప్పై ఎనిమిది పాయింట్ మూడు, ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు వచ్చింది. ఈ కొలతలు చూస్తుంటాం, పన్నెండు ఫీట్లు, పదకొండు ఫీట్లు ఆరు పన్నెండు ఫీట్లు అన్నారా, ఇవన్నీ కొలతలు వచ్చినాయి. ఈ అవునా కాదా అనేది మనం డిక్లేర్ చేస్తా ఉంటాం. ఈ లోకానికి ఎవరికి తెలియదు, నీకు కూడా తెలియదు కొలతలు.
కొలతలు.
అంటే ఇప్పుడు దాన్ని నిరూపణ చేస్తాం.
తెలియదు.
జరిగిన సంఘటన నాకు తెలియదు, వీళ్ళకి వీళ్ళకి తెలుసు. నేను అడుగుతా అంటే ఇప్పుడు ముందుగా గేటు నీ పిల్లలు గేట్ల పడుతుంది వచ్చింది, వచ్చిందా నాకు కాదా?
వచ్చింది.
ఈ ఆగ్నేయం పెరిగింది, కప్పు వచ్చింది, నడకొచ్చింది, వచ్చిందా?
ఆ, వచ్చింది.
అది ఎన్ని ఫీట్లు అంటే ఇరవై ఎనిమిది ఫీట్ల కాడకు వచ్చిందని వస్తుంది మనకు.
ఆ, గల్మ వచ్చింది.
మాటల పను గలవ సూటిగా నీకు వంటగది లేదు అంటే పక్కకు తిరిగిపోతాను, అది కూడా మంచిది కాదు.
లేదు.
అంటే ఈ కొలతలు కరెక్ట్ వచ్చినాయి, నీకు దెబ్బలు తాకిన యాక్సిడెంట్ అని వచ్చింది, వచ్చిందా?
వచ్చింది.
ఎక్కడ తాకిన దెబ్బ
అయినాయి. ఇది ఇరిగింది ఇక్కడ.
అంటే రెండు మూడు యాక్సిడెంట్లు అయినా వస్తుంది మరి ఇక్కడ.
ఆ, అయినాయి. బండి మీద పడ్డా రెండు మూడు సార్లు.
మొన్నది మూడోసారి.
అంటే ఇక్కడ గల్వకి ఏదైనా నల్లబందులు, నీటి గుంటలు ఉంటే యాక్సిడెంట్ అవుతుందని చెప్తాను. ఆర్థిక నష్టాలు, సిక్కు సమస్యలు, ఆగ్నేయ నడకలు, ఆగ్నేయ కప్ప వచ్చింది. ఇప్పుడు మనం చూపించబోతాను ఉన్నాయి కదా అబ్బా. ఇప్పుడైతే దెబ్బలు తాకిన వచ్చింది, ఇక్కడ మనం చూస్తాను కదా, గేట్ల నల్లబందు వచ్చిందని వచ్చింది.
ఆ,
మీకు రెండు ఇళ్ళతోటి రెండు పోర్షన్లతోటి వచ్చిందని వచ్చింది మనకి ఇక్కడ.
ఆ,
క్రయ విక్రయం భూమి అమ్మిన వచ్చింది, వచ్చిందా?
ఆ,
భూమి అమ్మిలా?
అమ్మిన.
రోగాల పాలు, నాడి దోషాలు, నరాలకు సంబంధించి పక్షవాతం లెక్క దెబ్బలు తాకి లేవకుండా పన్నావా?
అంటే ఇక ఇది ఇరిగింది కాబట్టి ఇక మొత్తం నర్వస్ అయిపోయింది.
క్లోజ్ అయిపోయినావు.
ఆ.
దీనిలో ఒకటి కుటుంబంలో భార్య భర్త తండ్రి కొడుకు కొంచెం ఇల్లు ముగ్గు పోసేటప్పుడు లొల్లులు పంచాలు అయినాయి, అయినాయా?
భార్య భర్తలు ఏ చిన్న చిన్నవి అయితేనే ఉంటున్నాయి ఇక.
వారు ఎవరికైనా లొల్లి ఇలా కోర్టు కేసు పంచాయతీ వచ్చింది. మరి
ఆ, వచ్చినాయి.
అంటే వాస్తవంగా చెప్పి ఖచ్చితంగా చెప్పిలుగా ఉన్నాయిగా.
వచ్చినాయి వచ్చినాయి.
ఇప్పుడు నీ కొలతలతోటి ఈ లోకానికి నేను చూస్తా, విశ్వమాన శ్రేయసే మా లక్ష్యం, అంజనవాదరణ సాధ్యమని చెప్తాను. ఇప్పుడు కొలతలతోటి నిరూపణ చేస్తా, ఒక బిట్టు తీసుకుంటాం, సమస్యను చెప్తాను, నిరూపణ చేస్తాను. ఎక్కడ అసలు చిన్న సమస్య, ఆగ్నేయం కప్పుబడ్డది, ఆగ్నేయం లాట్రిన్ బాత్రూమ్ ఉన్నది, మూతపడ్డది, ఆ గేటుకు వచ్చి నల్ల బొందలు పడ్డది పడ్డదా?
ఉమ్, పర్లేదు.
ఇప్పుడు మనం ఇక్కడ చూసబోతాను. అమర్నాపల్లి జమ్మికుంట కరీంనగర్ జిల్లాకు వచ్చినాం. ఇంకా ఇదే వీళ్ళ ఇల్లు. పదహారు ఫీట్ల ఆరు ఇంచులు వచ్చింది మనకు. నేను చూస్తా, అది మీకు తెలియదు.
ఆ,
పన్నెండు ఫీట్లు ఉన్నారా, పదకొండున్నర, పన్నెండు తొమ్మిది. ఈ కల్వకి నల్లబొంద నీటి గుంటలు అన్నీ వచ్చినాయి. ఇప్పుడు వచ్చిందా ఆ గేటు ఇక్కడ ఈ పారుతోటి అయితే అది గేట్లో పడ్డాయి, ఆ మెట్లు దీనిలో పడ్డాయి. ఈ రెండు సమస్యలు వచ్చినాయి. తూర్పు చెట్లు వచ్చింది. ఇక్కడ నువ్వు చూసుకో, మనకు ఇక్కడ తూర్పు చెట్లు వచ్చినాయా?
ఉమ్.
తూర్పు చెట్లు వచ్చినాయి.
చెట్లు ఉన్నాయి.
ఆగ్నేయం పెరిగింది అన్నది ఒకసారి చూస్తుందా.
అదే.
ఇక్కడ పట్టిందంటే చెట్లు వచ్చినాయి. అవునా మహేందర్ మహే చెట్లు వచ్చినాయి, బార్డర్ వచ్చేసింది.
ఆ, ఆ, ఈ చెట్లు వచ్చినాయి.
ఇక మెయిన్ ఇంపార్టెంట్ మనుషులు డబ్బు నష్టం కావాలా, ప్రాణ హాని దెబ్బలు తాకడం అంటే ఇదే ముచ్చట. ఇది ఉన్నది ఇక్కడ
గేటు.
ఆగ్నేయం పెరిగింది, ఆగ్నేయంలో బాత్రూమ్ ఉన్నది, ఆగ్నేయం నడుకున్నది. ఈ మూడు చాలు త్రిపాద దోషాలు, ఆగ్నేయ నడక, ఆగ్నేయం కప్పు, ఆగ్నేయం మూత. దీనివల్ల ఆర్థిక నష్టాలు, చికాకులు, సమస్యలు బాగా వచ్చే అవకాశాలు ఎక్కువనే మనం చూస్తాం. ఇప్పుడు కొలతలు చూద్దాం. దక్షిణం వంటగది కాడ ఒక గోడు ఉన్నది, అక్కడి ఇక్కడికి ఎంత ఉన్నది అబ్బా? ఇది
ముప్పై ఫీట్ల ఐదు ఇంచులు, నాలుగు ఇంచులు ఐదు ఇంచులు.
ముప్పై ఐదు.
ఇది ఉన్నది ఇక్కడ వచ్చిందా?
ఆ, ముప్పై.
ముప్పై ఫీట్ల దీని తొమ్మిది సాగు, ముప్పై ఫీట్ల నాలుగు వచ్చిందా?
ఆ, ఆ, వచ్చింది.
లోడు లోడు పో. ఇప్పుడు ఆ ఇంటికి వస్తా నుండి ఎంత ఉన్నదబ్బా? పాయింట్ మూడు అబ్బా. వచ్చిందా ఇక్కడ మనకు వచ్చిందా?
ఆ, వచ్చింది.
చెప్పడం అయిపోయింది. ఈశాన్యంగా ఈశాన్య రూమ్ ఉంది. బాడ మనకి ఎంత వచ్చిందబ్బా? పదకొండు ఫీట్ల ఆరు మనకు దగ్గర పెట్టి ఒక ఇంచు అటు ఇటు ఇక్కడ చూసుకో, వచ్చిందా ఇది?
ఆ, వచ్చింది. పదకొండు పాయింట్ ఆరు.
రామా నూడ చూడు, పట్టుకో చూసేటప్పుడు పదకొండు ఫీట్ల ఆరు ఇంచులు.
పదకొండు ఫీట్ల ఆరు ఇంచులు.
మరి ఇక్కడ కూడా చూసుకో, ఇక్కడ వచ్చిందా అంటే క్లారిటీగా చెప్పడం నిరూపించడం.
అవును, వచ్చింది.
ఇదా రావే అక్కడ పెట్టు. ఇదా ఎంత ఇది? పన్నెండు.
రెండు పాయింట్ ఆరు.
ఇదా ఇది ఇది వచ్చిందా? ఇది అంతెందుకు వచ్చిందన్నమ్మా? ఇక్కడ చూసుకో, ఖచ్చితంగా నిర్ణయాలు వచ్చినాయి.
వచ్చింది వచ్చింది.
పథక వేషాలు మంచివాళ్ళే, కానీ ఇక్కడ మీరు కట్టుకునే సమస్య వచ్చింది. తప్ప అక్కడ అక్కడ పెట్టు. అడు పన్నెండు ఫీట్ల తొమ్మిది ఇంచులు ఇక్కడ ఇంచులు వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
ఇది చూసుకో, పన్నెండు ఫీట్ల తొమ్మిది వచ్చిందా?
ఆ, ఉంది.
ఏం చెప్పినా బాధ్యత నీదే, లోకాన్ని చెప్పుకునే ఉంటుంది. ఇక్కడ సమస్య వచ్చింది. ఇక ఆగ్నేయం నడకన్నాం కదా, ఇది ఆగ్నేయం నెట్ ఆగ్నేయం ఇరవై ఎనిమిది ఫీట్ల ఆరు ఇంచులతో వస్తుంది. అవునా కాదు నిరూపణ చేస్తున్నాం. అక్కడ అయినా కూడా ఆ కొలత వంటగది కాదు, ఈశాన్య ఉత్తర ఈశాన్య కంచి మొదలు పెడితే సెంటర్ ఎంత వచ్చింది అబ్బా? ఇక్కడ ఎంత
నాలుగు
ఇరవై ఎనిమిది ఇరవై
వచ్చింది?
పన్నెండు ఇరవై ఎనిమిది నాలుగు.
ఎనిమిది
అరే నీకు చెప్పత్తలేదా? ఇరవై ఎనిమిది ఫీట్లు కదా, ఈ గలవ చూసుకో రాదు కొంచెం గట్ల చూస్తావా గిక్కాడని చెప్తాను, చూడత్తలే చెప్పత్తలేదు.
ఆ, అయితే నేను ఈ సైడ్ చూస్తాను. ఉమ్.
ఇక చూసుకో ఇక్కడ ఇది ఉన్నదానే.
ఆ, ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది వచ్చి
అంటే ఈ ఇంటి ఓనర్లు ఏం చేస్తారంటే, నేను దగ్గర పోవాలి, నేను కడుక్కోవాలి, బోళ్ళు టాయిలెట్ బాత్రూమ్ ఉంటే నాకు మరుగు ఉండాలి అని చెప్పింది చేసుకున్నారు.
అంటే ఇష్టపూర్వంగా కట్టుకున్నారు.
యాక్చువల్గా వాస్తోళ్ళు సెంటర్లు ఇస్తారు, నువ్వేం చేసినావు ఇక్కడ
ఉమ్.
ఇక్కడ కట్టుకున్నా.
కట్టుకున్నావు. అంటే ఇక్కడ వాస్తు వాస్తు ప్రకారంగా చాలామంది వాస్తువులకు చెప్పేది ఏంటంటే, ఇల్లు పథకం కట్టిల్లు అంటే విశ్వబ్రాహ్మణులు కట్టిల్లు, ఇంజనీర్ దగ్గర పోతే కాలేదు. ఆ కొలతలు ఇక్కడికి వచ్చినాయా లేవా అని చూసుకోమను.
వచ్చినాయి
మీకు ఆశ్చర్యం అనిపిస్తుందా చెప్పు ఒకసారి.
అవును అనిపిస్తుంది.
అనిపిస్తుంది. ఇప్పుడు మీరేసి లేదా కొలతలు అయితే చూడకుండానే.
అయితే ఇది ఈ గల్మ ఈమె అమ్మకే వచ్చింది ముప్పు, ఈ అమ్మే అప్పుల పాలైతే అంటది, చికాకులు అయితే అంటారు, ఇద్దరు తిట్టుకుంటా అంటారు. ఎందుకు తిట్టుకుంటా అంటారు అది లోడు పోతుంది ఇట్లా ఇక్కడికి.
అది
ఆగ్నేయం పెరిగిందని రాసుకున్నాం అమ్మ. ఇక్కడ ఆగ్నేయం పెరిగింది కప్పు
వచ్చింది సార్ పైకప్పు
పైన
అంటే ఈ గోడకు అనుకొని అది వచ్చింది. ఇక్కడ ఏమైంది ఎలిమెంట్ దీన్ని తలిగింది, ఇక్కడ తూర్పు కూడా గోడ తలిగింది, అక్కడ అక్కడ దూడ మొత్తం పారొచ్చింది. దీనికంటే అది వంపు వచ్చింది.
ఉమ్.
లాట్రిన్ బాత్రూమ్ ఎలిమెంట్ ఏంటంటే డబ్బు వచ్చేది శుక్రుడు సంబంధించింది మంచిగా ఉండాలి. ఏం చేసిండ్రు శుక్రుని ఇక్కడ గేటు, ఈ గేటు దానిలో పడ్డది బాయ్ బోర్లా.
బోర్ల
అయితే ఇది ఈ శుక్రునికి ఏంటంటే శుక్రుమారి దేశ సంబంధించింది రాక్షసుల దేవుడు కాబట్టి ఇక్కడ నేను జల్సాలు చేస్తా, మంచిగా చేస్తా, తింటా పంట అంటారు. దీనిలో దీనివల్ల మంచి శుభకార్యం పోతే దెబ్బలు తాకినాయా?
తాకింది.
శుభకార్యాలు పోయినప్పుడే, మంచిగా పోయినప్పుడే, సొమ్ము సొమ్ము తీసుకున్నప్పుడు వస్తుంది, ఆ సొమ్ము కూడా ఉండదు లాస్ట్. అట్లా చేస్తాడు విలాసవంత జీవితం. ఆగ్నేయం కాడ వచ్చింది కాబట్టి ఆగ్నేయ వాయువులో కప్పలు వచ్చినాయి, వాయువు వంపు వచ్చింది ఇక్కడ. అంటే కొలతలతో చెప్తాను, నిరూపణ చేయడం జరిగింది. పతుల శుక్రస్థానాన్ని కోల్పోయింది కాబట్టి ఎట్టి పతుల లాట్రిన్ బాత్రూమ్ నిషేధం తీసేపిస్తాను మనం ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ స్థలం లేదు. తూర్పు గోడ తలిగి నేను బాత్రూమ్ పెడతా, మూడు ఫీట్ల అంటే కాడ కుదరది, డబ్బు నష్టపోవాలి, అప్పుల పాల కావాలంటే పెట్టుకోవాలి, మాకు అభ్యంతరం లేదు. అప్పుల పాలు ఎలా ఉన్నారా?
అయినా
ఏ అయినా
అప్పుల పాలని చెప్తాను నేను, చెప్పు ఆ గుండె లోతు నుండి వచ్చే మాటలు వాస్తవాత్రం చెప్పినా చూడకుండా ఇక్కడ నిరూపణ చేస్తాను. ఉత్తరం కాలం ఉన్నది, ఆ ఉత్తరం కాలం కానీ చక్కగా గలవ పెట్టాలి, మనం మార్కిచ్చినాం మనం ఇప్పుడు పరిస్థితి. ఇక్కడ గలవ రావాలి, ఈ వంటగది ఇట్లా ఇట్లా రావద్దు. అది ఏంటంటే అది ఉత్తర దక్షిణ అయితే నడకైతే ఇది డిస్మిసే మనకి ఇప్పుడు. ఇక ఇది ఏంటంటే వంటగది ఇక్కడ పెట్టుకోవాలమ్మా మీరు.
ఉమ్.
అమ్మా ఇనులే, అది ఇటు రావాలి, డిస్మిస్ కావాల్సిందే. ఇది మనకు అవసరం లేదుగా.
తీసేస్తాం మొత్తం తీసి.
ఇది మొత్తం దీన్ని తీసేపిస్తాను.
ఉమ్.
ఇది ఉండదు మనకు, రేపు పొద్దున ఉండదు, దాన్ని సరి చేస్తాం. ఇంకా ఈ గల్వ, ఈ ఆగ్నేయ గల్వ మనం అనుకున్నాం కదా, ఈ డిస్మిస్ ఎక్కడ పెట్టాలనేది చెప్తాం. ఆ గల్వ ఇక్కడ పెడితే తూర్పు గల్వ అవుతుంది మనకు, నెంబర్ వన్ పొజిషన్ గల్వ అవుతుంది ఇంటికి. ఇది కూడా నిషేధం. ఆ దిశ చీటి పెట్టుకుంటే నిండు సంవత్సరం మంచి ఉన్నతరంగా ఉంటుంది. డబ్బు బట్టి మీరు చేసుకోవాలమ్మా. అందాక దాన్ని లాగేసుకోవాలి, అందాక డబ్బు ఉన్నప్పుడు తీసుకో. ఎందుకంటే ఆగ్నేయం నడవద్దు, ఆగ్నేయం పోవద్దు, అది వాడద్దు మనం. ఓకే, ఇక్కడ ఈ గోడ దానిలో పడుతుందమ్మా, ఈ బార్డర్ తీసేయాలి. హెల్మెట్ వచ్చేసి ఇది చంద్రస్థానం. చంద్రస్థానంలో ఆ నీళ్ళు పైపు అక్కడ పెట్టిండు. ఈ నేల ఎత్తున్నది, ఈ నేల వంపున్నది. ఈ నేల కంటే వాయువు ఎత్తుంటే ఈశాన్యం పోవాలి. అక్కడ పోతే అప్పుల పాలైతే అంటారు, దండగా పడితే సమస్య వస్తుంది. ఇక్కడ పైప్ లైన్ ఇక్కడ చక్కగా తీసుకోవాలంటే పెట్టుకోవాలి. ఇది ఎక్సలెంట్ ఉంటుంది. చెట్లు ఇక్కడ గల్వ అవుట్ కొంచెం తీసేయాలి. ఇవి కూడా పొప్పడి చెట్లు, ఈ షెడ్డు ఇవి మన ఇంట్లో ఉండవద్దు.
మనవి కాదు, ఇది ఒకటి.
మనది కాకుండా ఆకు మన ఇంట్లో పడ్డగా చెట్లు మొత్తం కొట్టాలి. అది పక్కిల్లో పక్కిల్లో ఇంటికాడ ఉన్న చెట్లు మన మీద పడితే మన సమస్య వస్తుంటే దాన్ని తీసేది అది ఉండదు, దానికి సంబంధం.
ఆ. మరి ఇప్పుడు అది అటు జామ చెట్టు అది.
మరి బాగా తీసేయాలి మనం.
ఆ.
ఎంత అంటే ఎంత వచ్చిందబ్బా? పదిహేను ఫీట్ల నాలుగు పదిహేను ఫీట్ల ముడిచి వచ్చింది మనకు. ఇక్కడ చూసుకో, ఇది వచ్చిందా అబ్బా?
ఉమ్.
పదిహేను వచ్చింది.
దా ప్రతి ఒక్కటి లెక్కేసుకుంటే అట్నే బయటకు వస్తాడు. అక్కడ పదహారు నది తొమ్మిది ఇంచులు గోడతోటి పదహారు ఫీట్ల తొమ్మిది వచ్చిందా?
తొమ్మిది ఇంచులు వచ్చింది.
వాస్తవంగా నిరూపణ చేయడం జరిగింది. మనం అక్కడ గేట్ కాండి చెప్పినాం, ఇక్కడ నిరూపణ చేసినాం, ఒక్కొక్కరు కొత్త బిట్ అయితే చేసడం జరిగింది. నేను వాస్ చేసిన దానికి నీకు అనుభవం ఎట్లా వచ్చిందో ఒకసారి చెప్పు.
ఇదివరకు అసలు వాస్తు అది ఏం లేకుండా నమ్మకుండా మాకు మేముగా మేము తీసుకున్నాము.
ఇటుకలు పెట్టుకోబా అదు.
అంటే మాకు ఇల్లు ఇట్లా ఉండాలి అని మాకు మేముగానే ఈ డోర్ ఇక్కడ ఇట్లా వస్తే మాకు అవైలబుల్ ఉంటుంది అని చెప్పి మేము తీసుకున్నాము, అట్లనే కట్టుకున్నాం. కాకపోతే తర్వాత కొన్ని రోజుల తర్వాత మాకు కొన్ని డిస్టర్బెన్సెస్, యాక్సిడెంట్స్ అవి ఇవి అయిన తర్వాత, ఆర్థికంగా ఇబ్బంది అయిన తర్వాత మా ఫ్రెండ్ ద్వారా మీ ANJANAM VAASTU కోసం చెప్పారు. అసలు మేము వాస్తవంగా నిజంగా చెప్తున్నాం, మాకు అసలు అంటే నమ్మలేదు ఫస్ట్. సరే అంటున్నారు కదా ఊకే చూడండి చూడండి ఒకసారి వెళ్ళి చూడండి అంటే సరే చూద్దాం ఇది కూడా ఎంతవరకు పనిచేస్తుందో అని చెప్పి కావాలని మీ దగ్గరికి వచ్చినాం సార్. మీ దగ్గరికి వచ్చి కూర్చున్న తర్వాత మా దగ్గర ఉన్న మెజర్మెంట్స్తో వచ్చిన మ్యాప్ కూడా మీరు చూడకుండా మీరు అక్కడ సేమ్ అసలు ఇక్కడ ఈ రూమ్ ఎంత ఉంది కొలతలు మీరు అంజనం ద్వారా వేసి మాకు చూపిస్తే మేము అసలు అంటే మా మా నన్ను పంపించిన మా ఫ్రెండ్కి కూడా తెలియదు ఇక్కడ ఇంత ఉంది మెజర్మెంట్ అని, కానీ మీరు ఆ సేమ్ చెప్పిండ్రు. నేను అసలు నమ్మలేదు. నేను నేను అక్కడికి రాగానే మీరు వేసిన దాన్ని చూసి ఇంకా నేను వేరే ఎవరి దగ్గరికి కూడా వెళ్ళకుండా ఏం ఆలోచించకుండా మీరే మా ఇంటికి రావాలి, చూడాలి, చెప్పాలి అన్నాను. అలానే మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అవి సేమ్ మీరు కొలతలు చూపించి ఒక్కొక్కటి ఇంచులు కూడా అసలు ఏం తేడా లేకుండా మీరు చూసిండ్రు.
ఇది యాభై ఒక ఇది విశ్వబ్రహ్మర్లు ఎవరికైనా ఇది ఈ వాస్తు అంతా మాకు విశ్వకర్మ నుండే, విశ్వబ్రహ్మ నుండే మాకు వచ్చింది.
నాకు చాలా
ఇది మా నాయన మా గురువు తండ్రిని ఆయన తలుచుకుంటాం. ఎందుకంటే అప్పుడు వాళ్ళు పథకాలు వేసి చెత్తసాల భవంతులు చిన్నల పాలు కట్టిన వాళ్ళు, వాళ్ళు కట్టినప్పుడు నీకు ఏమైనా అప్పుడు ఏమైనా అనిపించిందా? ఈ ముప్పై ఎనిమిది పథకం అయితే యాభై ఒకటి గతం వచ్చింది, వాళ్ళు చేసిన దానికి మీకు అప్పుడు ఏమైనా అనిపించిందని?
అవును.
మరి నువ్వు ప్లాను మీరు అనుకున్న ప్లాన్ కట్టుకున్నారా లేక?
అంటే ప్లాన్ మేము అనుకున్న ప్లాన్ కట్టట్లేదు, వాళ్ళు ఎందుకు ఇట్లా ముగ్గు పోస్తున్నారు అనుకున్నాం. కాకపోతే అతను చెప్పిండు మాకు, ముగ్గు పోసిన అతను, నీకు జీవితంలో నువ్వు మంచిగా ఉంటావు, నీకు ఈ ప్లేస్ మంచిది, నువ్వు మంచిగా ఉండేలాగానే మేము పథకం వేస్తున్నా అన్నారు. అసలు ఆ పథకం కోసం కూడా మాకు ఏం ఐడియా లేదు. ఇప్పుడు మీరు చెప్పిన కొలతలు, వాళ్ళు వేసిన పథకం మళ్ళీ రెండు మ్యాచ్ అయిన తర్వాత అప్పుడు అనిపిస్తుంది
అంటే ఇంత ఖచ్చితంగా డెత్
ఇంత ఖచ్చితంగా. ఆ మీరు కూడా ఖచ్చితంగా అసలు చూపించగలిగిండ్రు, మేము కూడా.
ఇప్పుడు ఇక్కడ వచ్చింది కదా, ఇప్పుడు యాభై ఒకటి అంటే ఇది వచ్చింది కాదమ్మా, ఇది ఈ పథకం వచ్చిందా అంటే ఇంత ఖచ్చితంగా డెత్ తీసే తీసేటోళ్ళం.
వచ్చింది వచ్చింది సార్. ఉమ్.
ఎందుకంటే ఈ పథకాల సంఖ్య ఏవైనా కూడా మేము పథకాలు వేస్తాం, ముగ్గులు పోస్తాం.
ముగ్గులు పోస్తారు.
అంటే ఇప్పుడు ఏంటంటే ఇక కొంచెం తెలిసి తెలవక ఏం లేకుండా ఉండదు. అయినా ఈ లెక్కలు వేసుకున్నా కూడా పథకాలు వేసిన వాళ్ళు ఎవరైనా గొప్పలే. ఎందుకంటే శాస్త్రం అది పురాణ గ్రంథాలు ఉంటే మనకు వచ్చింది కాబట్టి విశ్వకర్మ వాస్తు దాంట్లో కాబట్టి మన ఆయన తెచ్చుకుంటే వాళ్ళు ఎవరైనా కట్టేది నెంబర్ వన్ ఇది.
హ్మ్.
ఉమ్.
మీ సమస్య అయితే ఇట్లా వచ్చింది, మరి వాళ్ళు చెప్తలేరు. ఇది కట్టిన తర్వాత మీకు మీకు అనుకున్న కట్టుకున్నారు కదా
అది మాకు ఇప్పుడు వారు ముగ్గు పోసి ముగ్గు కరెక్టే పోసిల్లు, పథకం బరాబరే. కాకపోతే ఏంటంటే మనం నచ్చినట్టు కట్టుకునేసరికి ఈడ వచ్చిన ప్రాబ్లం అది.
మీరు.
అందుకోసమనే మిమ్మల్ని కన్సల్ట్ కావడం జరిగింది.
ఇప్పుడు దెబ్బలు దాకా కూడా యాక్సిడెంట్ కారణం ఏంటంటే ఎవరికైనా కూడా గేట్ ఎదురు నల్లబొంద నీటుకుంటుంటే యాక్సిడెంట్ అవుతుంది. ఆగ్నేయ కాలువలో విలాసవంత జీవితానికి పోయి శుభకార్యం జరిగినప్పుడు యాక్సిడెంట్ అవుతుంది. అయిందా?
అయింది, అలానే అయింది.
ఎస్ఆర్ నో క్వశ్చన్లకు ప్రశ్నలకు సమాధానం చెప్పిండు. ఇలా గుండె లోతులు వచ్చినాయి. మనం దీన్ని నమ్మవలసింది. ఇక్కడ సంతకం పెట్టు, ఇక్కడ సంతకం పెట్టు. చివరంకంలో ఏంటంటే మీ సెల్ నెంబర్ చెప్పండి సార్.
Double seven zero two one six eight five nine four.
ఎవరైనా కూడా కాంటాక్ట్ కావచ్చు, తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి దాకా మీకు రెండు వందల ముప్పై వీడియోలు పైగా పెట్టినాం. మీకు నచ్చ సబ్స్క్రైబ్ గంట బిల్లు కొట్టు మా వీడియోలు వస్తాయంటాయి. విశ్వమాన శ్రేయస్సు మా లక్ష్యం, అంజన వస్త్రం సాధ్యం, అంజన వేసుకున్నాం అని చెప్పినాం. నీకు ఇప్పుడు ఇంత కొంచెం తేలికైందా లేదా? ఇప్పుడు నేను చెప్పిన దానికి
అనిపి అనిపి అదే అనిపిస్తుంది. అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి మాకు ఇంకా మీరు వచ్చింది కదా, మాకు ఇంకా మంచి జరుగుతుంది కంపల్సరీ. అంటే మీరు చెప్పినవి కొన్ని చేంజెస్ చేస్తే మంచి జరుగుతుంది అనే నమ్మకం కూడా వచ్చింది మళ్ళీ.
Set చేసుకున్నాక మాకు మళ్ళీ మేము కావాలంటే మళ్ళీ కన్సల్ట్ మీకు చెప్పగలుగుతాం.
ఎందుకంటే ఇప్పుడు ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ రెండో
హ్మ్.
ఉమ్.
ఎపిసోడ్లో కూడా వస్తాం. మీకేంటంటే ఇట్లా ఖచ్చితంగా చెప్పు, మనసు దృష్టి, కాలసర్ప దోషాలు ఇవన్నీ వచ్చినాయి మీ మీద పడ్డాయి.
హ్మ్.
చూస్తున్నా మీకేంద్ర దూరాలు బాగా అంటాలా లేదా?
అంటారు.
కన్ను దిష్టి బాగుంది.
అంటున్నారు.
అంటే అట్లా వచ్చిన ఇల్లు ఇది. బయట కొలతలు కొలతది ముప్పై తొమ్మిది పాయింట్ మూడు అది కూడా వచ్చింది ఇక్కడ. మనకి ఇక్కడ కొన్ని తీసిన కొన్ని తీయలే, కానీ మాత్రం అయితే సక్సెస్ఫుల్ అయిందా లేదా?
ఉమ్. సక్సెస్.
సక్సెస్ అయింది.
ముప్పై ఐదు ఫీట్లు అంటే డెబ్బై నాలుగు ఫీట్లు వచ్చిందా లేదా చూసుకో. ఇక్కడ
వచ్చింది.
డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది వచ్చింది అనబా, అంటే డెబ్బై నాలుగు ఫీట్లు మన కొలతలకు వచ్చింది.
ఆ, వచ్చింది.
వాస్తవ్యత నిరూపణ చేయడం జరిగింది. నచ్చితే సబ్స్క్రైబ్ గంట బెల్ కొడితే మేము చెప్తాడు.